సంగారెడ్డి పట్టణం బైపాస్ రోడ్ రెవెన్యూ కాలనీలోని ఆంజనేయ స్వామి వారి ఆలయ ప్రాంగణంలో ముగ్గుల పోటీల్ని ఏర్పాటు చేశారు. సంక్రాంతి పర్వదినం సందర్భంగా రెవెన్యూ కాలనీ అభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో ఈ ముగ్గుల పోటీల్ని నిర్వహించారు. సంస్కృతి సంప్రదాయాల్ని భావితరాలకు అందించాలనే సదుద్దేశంతో రెవెన్యూ కాలనీ అభివృద్ధి అసోసియేషన్ కమిటీ ఆధ్వర్యంలో ముగ్గుల పోటీలు ఏర్పాటు చేశారు. ఈ ముగ్గుల పోటీల్లో విజేతలైన వారికి బహుమతుల్ని అందజేశారు.
సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఇప్పటి నుంచి ఉన్న ఆచారం కాబట్టి, మన సాంప్రదాయం కాబట్టి ముందు తరాలకు కూడా మనం మన పద్ధతులు అలవాట్లు నేర్పించే విధంగా మరి కాలనీవాసులు సంగారెడ్డి పట్టణంలో ఏర్పాటు చేసినందుకు పేరు పేరున దీనికి సహకరించిన వాళ్ళందరూ కూడా ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి ముగ్గులు ఎందుకు వేసుకుంటామో మనందరికీ తెలుసు. పూర్వకాలంలో ఇప్పుడు మనం ఏంటి పెయింటింగ్ కానీ ముగ్గుతో అంటే రాయి పొడితో వేస్తున్నాం. కానీ ముందు పూర్వీకులు ఏం చేసేవాళ్ళంటే పెండతో వాకిలి చాంపి చల్లి దాంట్లో పిండితో ముగ్గులు వేసేవాళ్ళు. పిండి ఎందుకు వేసేవాళ్ళు అంటే చీమలు కానీ అలాంటి వస్తు వాటిని తినేది అన్నమాట. వాళ్ళకి వాటికి మనం ఆహారంగా ఇచ్చేవాళ్ళం. ఒక సాంప్రదాయంగా ఉండేది. పెండ ఎందుకు చల్లుతామంటే యాంటీబయాటిక్, మన ఇండ్లలోకి ఎలాంటి క్రిములు రాకుండా అరికట్టడానికి పెండతో వాకిలి సాంపి చల్లేవాళ్ళం. కాబట్టి ఈ రోజుల్లో పెండ కానీ మరి బర్రెలు కానీ ఆవులు కానీ లేని పరిస్థితిలో మరి ఆధునికంగా మార్పులు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఎప్పుడు ఏ విధంగా ఉంటే ఆ విధంగా మలుచుకోవడం మనం అలవాటు చేసుకుంటున్నాం. ముఖ్యంగా ఈరోజు పాల్గొన్న మహిళలందరూ కూడా స్వాగతిస్తూ, ముఖ్యంగా ఏం చెప్తారంటే పెద్దలు ఇంటికి దీపం ఇల్లాలు అంటారు కదా. ఇల్లాలు ఉంటే ఇంట్లో ప్రకాశ ప్రకాశవంతంగా ఉంటుంది, సంతోషంగా ఉంటుంది. కాబట్టి ఇల్లాలు ఏది చేసినా మనస్ఫూర్తిగా అందరి కోసం చేస్తుంది. పూజలు చేసినా కానీ మరి భ భర్త కోసం, పిల్లల కోసం, ఇంట్లో వాళ్ళందరి కోసం, దేశం కోసం అన్ని అన్ని రకాలుగా శక్తిని సంపాదించుకోవడానికి మరి పూజలు చేస్తూ ఉంటాం. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరు కూడా కృతజ్ఞత తెలియజేయాలి. ఎందుకంటే మీ మనసులో ఉండి జగ్గారెడ్డికి ఓటేసి మీరందరు గెలిపించినందుకు మరి మనస్ఫూర్తిగా మీ అందరినీ కూడా అభినంది అభినందిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
సంక్రాంతి యొక్క కాన్సెప్ట్ ఏముందో దానికి ఆధారంగా చేస్తూ చేసిన వాటికి ప్రథమ గుర్తింపుగా చేశాము. మిగతా అన్నిటి కూడా కొన్ని ముగ్గులైతే కలర్ఫుల్గా ఉన్నాయి, కానీ వాటిలో మీనింగ్ లేదు. ముగ్గు చాలా బ్రహ్మాండంగా ఉంది, ఏం మీనింగ్ అనేది లేదు. అయినా కానీ వాటికి కన్సోలేషన్ అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. అది మిగతా పార్టిసిపేట్స్ అందరికీ కూడా ఎవరిని కూడా నారాజు చేయకుండా అందరికీ మేము ప్రైజులు డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నాం. కాబట్టి ఇందులో పార్టిసిపేట్ చేసిన అందరికీ మీ అందరికీ కూడా మీ అందరికీ సహకరించిన మీ వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం సభాముఖంగా.